అందరికీ నమస్కారం. తెలుగు వేదిక ఛానల్కు స్వాగతం. మహాభారతం ప్రాచీన భారతదేశానికి చెందిన రెండు ప్రధాన సంస్కృత ఇతిహాసాలలో ఒకటి, మరొకటి రామాయణం. మహాభారతం కురువంశానికి చెందిన రెండు శాఖలైన పాండవులు మరియు కౌరవుల మధ్య హస్తినాపుర సింహాసనం కోసం జరిగిన గొప్ప యుద్ధం గురించి చెబుతుంది. ఈ ఇతిహాసం ధర్మం, అధర్మం, కర్మ మరియు మోక్షం అనే ఇతివృత్తాలను అన్వేషించే ఒక విస్తారమైన మరియు సంక్లిష్టమైన కథనం. మహాభారతంలో ఎన్నో ఆసక్తికరమైన కథలు మనలో చాలామందికి తెలుసు. అలాగే కొన్ని వెలుగులోకి రాని కథలు కూడా ఉన్నాయి. వాటిల్లో కొన్ని ఈ వీడియోలో చూద్దాం. ఘటోత్కచుడి పరాక్రమం. ఘటోత్కచుడు భీముడి కుమారుడు. అతడు రాక్షసుడు. కురుక్షేత్ర యుద్ధంలో అతడు కౌరవులను భయపెట్టాడు. కర్ణుడు అతడిని చంపడానికి శక్తి అనే ఆయుధాన్ని ఉపయోగించాడు. అభిమన్యుడి సాహసం. అభిమన్యుడు అర్జునుడి కుమారుడు. అతనికి చక్రవ్యూహంలోకి ప్రవేశించడం తెలిసినా బయటకు రావడం తెలియదు. కురుక్షేత్ర యుద్ధంలో అతను చక్రవ్యూహంలో చిక్కుకుని వీరమరణం పొందారు. భీష్ముడు మంత్రించిన ఐదు బంగారు బాణాలు. భీష్ముడు ద్రోణాచార్యుడి వంటి వీరాది వీరులైన కౌరవుల వైపు పోరాడుతున్నా దుర్యోధనుడికి గెలుపుపై ధీమా లేదు. ఒక రాత్రి భీష్ముడి దగ్గరికి వెళ్ళి, మీరు పాండవపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగా చేయడం లేదు అంటూ నిందిస్తాడు. దాంతో కోపోద్రిక్తుడైన భీష్ముడు ఐదు బంగారు బాణాలను పట్టుకుని మంత్రం జపిస్తాడు. ఆ ఐదు బాణాలతో పంచ పాండవుల్ని వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. అది విన్న దుర్యోధనుడు ఆ ఐదు బాణాలను ఆ రాత్రికి తన దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన్నే యుద్ధం సమయానికి ఇస్తానని చెప్పి తీసుకువెళ్ళిపోతాడు. దుర్యోధనుడు అర్జునుడికి ఇచ్చిన వరం. పాండవులు జూదంలో ఓడిపోయి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఒకసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వెళతాడు. ఒక చెరువు దగ్గర చెరో పక్క పాండవులు దుర్యోధనుడు ఉంటారు. ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటుంటారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తున్నప్పుడు గంధర్వులు వెళ్ళి దుర్యోధనుణ్ణి బంధిస్తారు. అప్పుడు అర్జునుడు వారి దగ్గర నుండి దుర్యోధనుణ్ణి రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుణ్ణి ఏదైనా వరం కోరుకోమంటారు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు.
వరం కోరుకోమని అడిగిన కృష్ణుడు. భీష్ముడి బాణాలను దుర్యోధనుడు తన గదిలోకి తెచ్చుకున్న రాత్రే అర్జునుడు, కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడు తన దివ్య దృష్టి ద్వారా బాణాల గురించి తెలుసుకుంటాడు. అప్పుడు అర్జునునితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకిస్తానన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చిందని చెబుతాడు కృష్ణుడు. దుర్యోధనుడి దగ్గర ఉన్న బంగారు బాణాల్ని వరంగా అడిగిరమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు కృష్ణుడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని బాణాల్ని ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరకు వెళ్ళి మళ్లీ మంత్రి ఇచ్చిన బాణాల్ని ఇవ్వమని కోరతాడు. అందుకు భీష్ముడు అలా చేయడం అసాధ్యమని చెబుతాడు. పాండురాజు కుమారుని తెలివి. పాండవుల్లో వీరుడు అర్జునుడే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు సహదేవుడు. ఆ తెలివితేటలు తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి. అది ఎలా అంటే, పాండురాజుకు భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో ముందే తెలుసుకోగల శక్తి ఉంది. పాండురాజు మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకుల్ని పిలిచి తన మెదడును సమభాగాలుగా చేసుకుని తినమంటాడు. కానీ సహదేవుడు మాత్రమే ముందుకు వచ్చి ఆ మెదడును తింటాడు. పాండురాజుకున్న శక్తులన్నీ సహదేవుడికి వచ్చేస్తాయి. సహదేవుడు జ్యోతిష్యంలో కూడా దిట్ట. అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందే తెలుసు. అయినా ఏమీ ఎరుగనట్టు ఉంటాడు. అర్జునుడికి శాపం. అర్జునుడు ఒకసారి అడవిలో ధ్యానం చేస్తుండగా ఊర్వశి అనే అప్సరస అతడిని ప్రేమిస్తుంది. అర్జునుడు ఆమెను తిరస్కరించడంతో ఆమె అతడిని నపుంసకుడిగా ఉండమని శపిస్తుంది. భీముడి బలగర్వం. భీముడు తన బలంతో గర్వపడేవాడు. ఒకసారి అతడు ఒక ముసలివాడిని అవమానించాడు. ఆ ముసలివాడు హనుమంతుడని భీముడికి తెలియదు. హనుమంతుడు అతడికి తన అసలు రూపాన్ని చూపించి అతడి గర్వాన్ని అణిచివేస్తాడు. శకుని కుయుక్తులు. శకుని కౌరవులకు మేనమామ. అతడు పాండవులను మోసం చేయడానికి అనేక కుయుక్తులు పన్నాడు. జూదంలో ధర్మరాజును ఓడించడానికి అతడు ప్రత్యేకమైన పాచికలను ఉపయోగించేవాడు. కురుక్షేత్రానికి సహదేవుడు ముహూర్తం.
శకునికి సహదేవుడు శక్తుల గురించి తెలుసు. అందుకే దుర్యోధనుణ్ణి కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోమని సహదేవుడి దగ్గరకు పంపుతాడు. దుర్యోధనుడే తమ మొదటి శత్రువన్న సంగతి తెలిసి కూడా సహదేవుడు నిజాయితీగా మంచి ముహూర్తాన్ని నిర్ణయిస్తాడు. అర్జునుడి కొడుకు ఇరవనుడి ఆత్మసంతర్పణ. ఇరవనుడు అర్జునునికి ఉలూచికి పుట్టిన కొడుకు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల విజయం కోసం కాళీమాతకి పూజ చేస్తాడు. తండ్రి విజయాన్ని కోరుతూ తనని తాను కాళీమాతకి బలిచ్చుకుంటాడు ఇరవనుడు. తనని తాను ఆత్మ సంతర్పణ చేసుకోవాలంటే పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. భర్త చనిపోతాడని తెలిసి ఏ అమ్మాయి పెళ్లికి ముందుకు వస్తుంది? అందుకే కృష్ణుడు మోహిని అవతారాన్ని అమ్మాయిలా మార్చి అతనితో పెళ్లి చేస్తాడు. అనంతరం ఇరవనుడు ఆత్మసంతర్పణ చేసుకుని చనిపోతాడు. ధృతరాష్ట్రుడికి నూట ఒకటవ కొడుకు ఉన్నాడు. ధృతరాష్ట్రుడికి వంద మంది కొడుకులు, ఒక కుమార్తె అని మనకి తెలుసు. కానీ అతనికి నూట ఒకటి మంది కొడుకులు ఉన్నారు. వంద మంది గాంధారికి పుడితే ఒక కొడుకు మాత్రం ధృతరాష్ట్రుడి దగ్గర నియమించబడిన ఒక దాసికి జన్మిస్తాడు. వారిద్దరికీ పుట్టినవాడే యుయుత్సు. విదురుడి నీతి. విదురుడు ధృతరాష్ట్రుడికి సలహాదారుడు. అతడు ధర్మం మరియు న్యాయం గురించి అనేక నీతి కథలు చెప్పాడు. కురుక్షేత్ర యుద్ధం గురించి అతడు ముందే ధృతరాష్ట్రుడికి హెచ్చరించాడు. యుద్ధంలో ఆహార పానీయాలు అందించింది ఉడిపి రాజు. కురుక్షేత్ర సమరం ఐదు వేల ఏళ్ల క్రితం జరిగినప్పుడు అందరూ రాజులు పాండవుల వైపో కౌరవుల వైపో పోరాడారు. కానీ ఉడిపి రాజు మాత్రం ఎటూ మద్దతు తెలపకుండా తటస్థంగా ఉండిపోయాడు. అతడు కృష్ణునితో యుద్ధంలో పాల్గొన్న వారికి రోజు ఆహార పానీయాలు అవసరం, వాటన్నింటినీ నేను అమరుస్తాను అని చెబుతాడు ఉడిపిరాజు. అలా పద్దెనిమిది రోజుల పాటు ఇరువైపులా సైనికుల భోజనాలను తానే ఏర్పాటు చేసేవాడు. అంతేకాదు, ఎప్పుడూ ఒక్క మెతుకు కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు. అదెలా సాధ్యమైందో ఎవరికీ తెలియదు. రోజు వందల మంది సైనికులు చనిపోతుండేవారు. ఆ లెక్క సరిగ్గా ఎవ్వరూ చెప్పలేరు. అలాంటిది ఉడిపి రాజు మాత్రం ఎంతమంది సైనికులు బతుకున్నారో వారందరికీ సరిపోయేట్టుగా ఆహారం వండించేవారు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching Telugu Vedika.